ఇక మనందరం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి కడిగిన ముత్యం కవితక్క గురించే మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాము. ఆమె విషయంలో చాలా గొప్ప గొప్ప సంఘటనలు, ఆమె కథనైతే ఓటీటీ సినిమాను తలదన్నేటట్టు ట్విస్టుల మీద ట్విస్టులతోటి, మలుపుల మీద మలుపులతోటి అబ్బో లేని యూటర్నులు తీసుకుంటున్నది. మరి ఇప్పుడు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారి బెయిల్ ముచ్చట ఏంద్రా నాయనా అంటే సుప్రీంకోర్టులో ఈరోజు విచారణ జరగబోతున్నది. మరి ఢిల్లీ మద్యం కేసులో ఈడీ సిబిఐ దాఖలు చేసినటువంటి కేసుల్లో నాకు బెయిల్ ఇయ్యాలనంట కల్వకుంట్ల కవితక్క సుప్రీంకోర్టును ఆశ్రయం చేసింది. ఇప్పటికే ఆ కేసుల్లో మాజీ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి ముని సిసోడియాకు బెయిల్ వచ్చుడుతోని కల్వకుంట్ల కవితక్కకు కూడా కంపల్సరీ బెయిల్ వత్తదన్న నమ్మకంతో కేసీఆర్ ఫ్యామిలీ మొత్తం ఉన్నది, ఆమె కూడా ఉన్నది. కానీ సుప్రీంకోర్టులో మరి ఏమైతుంది ఏందనేది ఈ విషయాలపైన ఈ రోజు తేలబోతున్నది కాబట్టి మస్తు టాపిక్ రసవత్తరంగా జరుగుతున్నది, ఇంట్రెస్టింగ్ ఆ టాపిక్ అయింది. అయితే ఇవాళ జరిగినటువంటి కోర్టుల ముచ్చట్లల్లో మరి కవిత పిటిషన్ మీద జస్టిస్ విశ్వనాథ్ సార్ ఎట్లా రియాక్ట్ అవుతాడు, బిఆర్ గవాయి ధర్మాసనం వివరించనున్నది. దాదాపు ఐదు నెలల నుంచి ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఏడాది మార్చి పదిహేనవ తేదీన హైదరాబాద్ బంజారా హిల్స్ లో ఉన్నటువంటి కల్వకుంట్ల కవితక్కను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు అరెస్టు చేసిల్లు. ఆమెను కోర్టు అనుమతితో విచారణ చేసిన తర్వాత తీహార్ జైలుకు పంపించిండ్రు. ఆమెకు బెయిల్ ఇయ్యడాన్ని నిరాకరిస్తా ఎన్నిసార్లు అప్పీల్ చేసుకున్నా కూడా ఢిల్లీ హైకోర్టు జూలై ఒకటి నుంచి ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తా రోజు రోజుకు పెండింగ్ పడుతున్నది. అయితే ఈ ముచ్చట్లల్లో సుప్రీం కోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసిల్లు కవితక్క తరఫు న్యాయవాదులు. మద్యం పాలసీ కేసుల కవిత సాక్ష్యాలను ధ్వంసం చేసుడుతో పాటు ఆ సాక్ష్యాలను ప్రభావితం చేయడానికి ప్రయత్నిస్తున్నదన్న వాదనలు కూడా కవితక్క మీద ఉన్నాయి. ఇవన్నీ ఇన్నటువంటి ఢిల్లీ హైకోర్టు అవును ఈమె చేసిందనేది నిరూపణ కూడా అయ్యింది. అయితే కవితకు బెయిల్ రావాలని ఆమె తరపు న్యాయవాదులు గట్టిగానే ప్రయత్నాలు చేసిల్లు, చేస్తున్నారు. కానీ ఆ పని మాత్రం ముంగడికి పోతలేదు. అనేక రకాలుగా వాయిదాల మీద వాయిదాలు పడతా వస్తున్నది. మరి ఇయ్యాల తేలబోతున్నది, మరి ఇయ్యాల ఏం తేలబోతున్నది? కడిగిన ముత్యం లెక్క కవితకు వస్తుందా, లేకపోతే కొన్ని రోజులు ముత్యాన్ని తర్వాత కడుక్కుంటానని చెప్పి చిన్నగా గ్యాప్ లెక్కన బ్రేక్ తీసుకుని వస్తుందో చూద్దాం.